నంద్యాల పట్టణ నడిబొడ్డున ఉన్న కూరగాయల మార్కెట్లో సమస్యలు రాజ్యమేలుతున్నాయి. మార్కెట్లో ఒక లైన్లో దుకాణాలు ఏర్పాటు చేయకుండా నడక మార్గంలో పెట్టడంతో ఇరుకుగా మారింది. దీంతో కొనుగోలుదారులు ఇక్కట్లు పడుతున్నారు. మార్కెట్ ప్రధాన మార్గంలో కూడా రోడ్డుకు ఇరువైపులా వ్యాపారాలు చేయడంతో నిత్యం రద్దీగా ఉంటుంది. నంద్యాల మార్కెట్కు చుట్టుపక్కల మండలాల రైతులు కూరగాయలను అర్ధరాత్రి దాటిన తర్వాత తీసుకొస్తారు. తెల్లవారేలోపు తెచ్చిన కూరగాయలను చిల్లర వర్తకులకు విక్రయించి వెళ్లిపోతున్నారు. అయితే మార్కెట్కు వచ్చే రైతులకు కానీ చిరు వ్యాపారులకు కానీ కనీస సౌకర్యం లేవు. కనీసం టాయిలెట్ సౌకర్యం కూడా లేకపోవడంతో తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. అయితే కొందరు ఆ సైడ్లో వ్యాపారులు చేయకుండా ముందు కూడా దుకాణాలు వేయడం వల్ల కొనుగోలుదారులకు ఇబ్బంది తప్పడం లేదు. రాత్రి వేళలో అరకొర వీధి దీపాలు వెలిగిస్తున్నాయి వెలుగుతున్నాయి. ఐమాస్ట్ లైట్లు వేయాలనే డిమాండ్ ఉన్నప్పటికీ కార్యరూపం దాల్చలేదు. మున్సిపాలిటీకి ఆదాయం చెల్లిస్తున్న అందుకు తగ్గ కనీస సౌకర్యాలు కల్పించడం లేదని రద్దీగా ఉన్న కూరగాయల మార్కెట్ చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది మార్కెట్
అట్ట డెవలప్మెంట్ ఏం కాలే, ఇంకా అట్టనే ఉంది మార్కెట్.
ఇరుకిరుకు
మామూలుగా ఇంకా ఇరగడం, ఇంకా ఈరోజు ఆదివారం కాబట్టి ఇంకా ఎంప్లాయీస్లు ఎంప్లాయీస్ చాలా మంది వస్తారు. ఇంకా ఇరగడం అట్టనే ఉంది. ఇంకా
ఇబ్బంది. బాత్రూమ్లు ఏమన్నా
ఇబ్బంది ఉంది. పార్కింగ్ సరిగా లేదు మార్కెట్లో. బండ్ల పార్కింగ్ లేదు, బండ్ల పార్కింగ్ లేదు. పా- బండ్లకి పది రూపాయలు వసూలు చేస్తారు, పార్కింగ్ పెట్టడం లేదు వాళ్ళు సరిగా. ఒక అద్భుత బాత్రూమ్ టాయిలెట్స్ ఏం పెట్టలే.
టాయిలెట్స్
ఇంకా
కొంచెం ఇబ్బంది పడతారులే.
వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ పార్కింగ్ లేదు, ఇక్కడ పార్కింగ్ చేయాలా.
ఊరికి వసూలు చేస్తాను తప్ప
వసూలు చేస్తారు కానీ వాళ్ళు పార్కింగ్ ఇక్కడ ఉందని చెప్పడం లే, భయపడుతున్నారు వాళ్ళు. అలా మనుషులు మనుషులు ఏం చేస్తారంటే ఏడంటే అలా బండ్లు పెట్టేస్తారు, వెళ్ళిపోతారు. మేము అడిగితే మా మీద కొట్లాడకు వస్తారు, ఏడ పెట్టాలి ఏ బండ్లు అంటున్నారు. వాళ్ళేమో పది రూపాయలు పది రూపాయలు గేట్లు వసూలు చేస్తారు. వచ్చి వాళ్ళు చెప్పడం లే, పార్కింగ్ ఉంది భాష, ఆడ పార్కింగ్ ఉంది భాష చెప్పడం లే ఆయన.
వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చూడమని ఒకసారి బండి వేసుకొని వచ్చి బండి రావాలంటే వాళ్ళది ఒక పెద్ద తగాదా. బండి పెడితే ఆడ ఎవడు చెప్పుకుంటా చెప్పుకుంటున్నాడు.
మార్కెట్ ఏమి డెవలప్ అయింది?
అంతా మా కచ్చరా పిచ్చరా ఉంది, నో డెవలప్మెంట్.
ఈ షాపులు ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
బాగుంటది. ఫస్ట్ లో పెట్టినారు, ఆ టైప్ లో పెడితే బాగుంటది. మళ్ళా అంతా ఆక్యుపై చేసినారు వాళ్ళు.
వెయ్యి రూపాయలు ఖర్చు
నో ఎవరి పంచాయతీ వాళ్ళది అయింది. చాలా కస్టమర్కి చాలా కష్టం అయిపోయింది.
పుస్తకాలు పట్టించుకోరు.
పట్టి మున్సిపాలిటీ పట్టించుకోవడం లే. ఇప్పుడు తగాదా పెద్ద తగాదా. ఆడ బండి పెడితే ఇసిరి తెంగినాడు, ఇరిగిపోయింది, మొట్ట పడిపోయింది. ఇసిరి బయటపడేస్తున్నారు వాళ్ళు, రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు అంతా.
అందరికీ నమస్కారము. నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ హుసేన్ మాట్లాడేది. ఈ రోజు ముఖ్య ఉద్దేశం మాట్లాడేది ఏంటంటే, మార్కెట్లో ఏ విధమైన వసు వసతులు లేవు. ముఖ్యంగా బాత్రూమ్లు లేవు, తర్వాత నీళ్ళ ప్లాంట్ లేదు. వర్షం వస్తే, చిన్నపాటి వర్షం వస్తేనే బురద, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆడోళ్ళు, పిల్లోళ్ళు, మగోళ్ళు అందరూ కింద పడడం, జారిపడ్డము. ఈ విధంగా ఎంతో మంది బైక్ మీద జారిపడి ఎముకలు కూడా ఇరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మున్సిపాలిటీకి ఇంత ఆదాయం వస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఏ విధంగా మార్కెట్ పట్టించుకోకుండా ఈ విధంగా దుర్పరిస్థితి తయారు చేసినారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కదా, కనీసము మీరు యొక్క దీని మీద చర్య తీసుకుని మున్సిపల్ శాఖ వారు దీనికి శ్రద్ధ తీసుకుని దీని మీద దృష్టి పెట్టి ఈ మార్కెట్ ను డెవలప్ చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వంలో ఒక కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి కొత్త షెడ్డు కట్టినారు. కానీ అది ప్రజలకు ఉపయోగం లేదు. పందులకు, కుక్కలకు, రాత్రి మందు బాబులకు ఉపయోగపడుతుంది. అది తప్ప ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదు. దాంట్లో ఎవరు కూడా వ్యాపారం చేయడం లేదు. ఇది ప్రజాధనం వృధా చేయడము ఇది ఒక నిదర్శనం. అదొక ప్రభుత్వానికి ఇది ఒక నిదర్శనం అని నేను చెప్తున్నాను. తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో పథకాలు, ఎన్నో ఈ సూపర్ సిక్స్ కూడా అమలు చేస్తున్నారు. అందా అలాగే నంద్యాల డెవలప్మెంట్ కూడా చేయాలని, ఈ యొక్క మార్కెట్ అభివృద్ధి చేయాలని మార్కెట్ అధ్యక్షుడిగా కోరుతున్నాను.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.